అది 2022 సంవత్సరం. మన దేశం నుంచి ఓ 16 ఏళ్ల కుర్రాడు ప్రతిష్టాత్మక ఛాంపియన్స్ చెస్ టూర్లో పాల్గొంటున్నాడు. అది కాదు అసలు వార్త. ఆ పోటీలో తను ఏకంగా ప్రపంచ చదరంగంలోనే తొలి స్థానంలో ఉన్న కార్ల్సన్ని ఓడించాడు. ఈ ఘనత సాధించిన మూడో భారతీయుడిగా చరిత్ర సృష్టించాడు. టెండూల్కర్ లాంటి దిగ్గజాలంతా తనను పొగడ్తలతో ముంచెత్తాడు. ఆ ఆటగాడి పేరు ప్రజ్ఞానంద. అతను ఆ రోజు సాధించిన ఘనత ఓ గాలివాటం కాదు. 5 ఏళ్ల వయసు నుంచే చదరంగపు గడులనే జీవితంగా మార్చుకున్న లక్ష్యం తనది. ప్రజ్ఞానంద తండ్రి రమేష్ ఓ కోఆపరేటివ్ బ్యాంకులో ఉద్యోగి. పోలియో వల్ల దివ్యాంగుడైన రమేష్ నిబ్బరంగా కుటుంబాన్ని లాక్కొచ్చేవారు. తల్లి నాగలక్ష్మి ఇంటి బాధ్యతలు చూసుకునేవారు. అందరి పిల్లల్లాగా తమ కొడుకు కూతురు టీవీకి అతుక్కుపోకూడదని ఆ తల్లిదండ్రులు కోరుకున్నారు. అందుకు బదులుగా ఓ మంచి వ్యాపకం ఉండాలని చెస్ అలవాటు చేశారు. ఓ మంచి కాలక్షేపంగా మెదడుకి పదునుగా ఉంటే చాలు అనుకున్న చదరంగం ఆ పిల్లల్ని కట్టిపడేసింది. అక్కాతమ్ములిద్దరూ గంటల తరబడి చెస్ ఆడేవారు. త్వరలోనే ప్రొఫెషనల్ ఆటగాళ్ల స్థాయికి చేరుకున్నారు. అక్కను చూస్తూ తన ఆట తీరును గమనిస్తూ చెస్ నేర్చుకున్న ప్రజ్ఞానంద త్వరలో ఆమెనే మించిపోయాడు. 10 ఏళ్లకే ఇంటర్నేషనల్ మాస్టర్ హోదా సంపాదించాడు. అంత చిన్న వయసులో ఆ అర్హత అందుకున్న తొలి వ్యక్తి తను. ఇక 12 ఏళ్లకే గ్రాండ్ మాస్టర్ స్థాయి అందుకుని మరో రికార్డు సాధించాడు. తన అక్క వైశాలి కూడా గ్రాండ్ మాస్టర్ హోదా సాధించడంతో ఆ టైటిల్ పొందిన తొలి అక్కా తమ్ములుగా వారు చరిత్ర సృష్టించారు. ఇక అంతర్జాతీయ పోటీల్లో గెలుపే తమ తదుపరి లక్ష్యం అని అర్థమైపోయింది. కానీ అదేమంత తేలిక కాదు. సరైన స్పాన్సర్స్ దొరికే వరకు సొంత డబ్బులతో ప్రయాణాలు చేయాలి. మధ్యతరగతి ఉద్యోగి అయిన రమేష్కి ఇది తలకు మించిన భారమే. అందుకే మొదట్లో కాస్త సంశయించిన పిల్లల ఆసక్తిని గమనించి వారి భవిష్యత్తు మీద నమ్మకం ఉంచి తన ఆదాయాన్నంతా టోర్నమెంట్ల కోసం వెచ్చించసాగారు. ఇక్కడే మరో చిక్కొచ్చి పడింది. ప్రజ్ఞానంద తన అక్క వైశాలి టోర్నమెంట్లకు వెళ్ళేటప్పుడు వారితో ఎవరు వెళ్ళాలి? వాళ్ళు సొంతంగా చెస్ నేర్చుకున్నారు కాబట్టి ప్రత్యేకించిన గురువులెవ్వరూ లేరు. ఎప్పుడు ఇంటి నుంచి దూరంగా ఉండలేదు కాబట్టి ఇంటి మీద బెంగ రాకూడదు. ఏది పడితే అది తినే అలవాటు లేదు కాబట్టి కాస్త సంప్రదాయ ఆహారం అందుబాటులో ఉంటే బాగుంటుంది. అన్నింటికి మించి గెలుపు పట్ల ఆశను రగిలిస్తూ, ఓటమిలో నిరాశను దూరం చేస్తూ అండగా నిలిచే మనిషి కావాలి. ఈ బాధ్యతలన్నింటినీ చిరునవ్వుతో నిభాయించేందుకు సిద్ధమయ్యారు నాగలక్ష్మి. ప్రజ్ఞానంద, వైశాలి చెస్ పోటీల కోసం ఎక్కడికి వెళ్ళినా నాగలక్ష్మి వారి వెంట వెళ్తూ వాళ్ళకి కావలసిన సదుపాయాలన్నీ చూసుకునేవారు. ఇంటికి దూరమైన లోటు రానిచ్చేవారు కాదు. వాళ్ళ వెంట ఒక ఇండక్షన్ స్టవ్, బియ్యం, మసాలా దినుసులు ఉండేవి.
నేను ఆటలో గెలుస్తున్నానా లేదా అని అమ్మ నా మొహం చూసి అర్థం చేసేసుకుంటుంది అంటాడు ప్రజ్ఞానంద. అమ్మ మా దగ్గర ఉంటే ఇంకా ఏ లోటు ఉండదు. కడుపు నిండా వేడివేడి భోజనం పెడుతుంది. మా కష్ట సుఖాలను గమనించుకుంటుంది. మేము ఆట గురించి పట్టించుకుంటే చాలు, ఇక దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేకుండా చూసుకుంటుంది అంటారు ఆ అక్క తమ్ముళ్ళు. ఒక ప్రొఫెషనల్ ఆటగాడి దగ్గర ప్రత్యేకమైన టీం ఉంటుంది. రుచిగా వండిపెట్టే కుక్, ఏది తినాలో సూచించే డైటీషియన్, తనలో నమ్మకాన్ని పెంచే స్పోర్ట్స్ సైకాలజిస్ట్, తన దినచర్యని గమనించుకునే మేనేజర్. ఇంతమంది ఓ ఆటగాడికి అండగా నిలబడతారు. కానీ ఓ తల్లిగా ఆ బాధ్యతలన్నింటినీ అంతే సమర్థంగా నిర్వహిస్తూ ఇద్దరు ప్రపంచ స్థాయి ఆటగాళ్లను తీర్చిదిద్దారు నాగలక్ష్మి. తను లేకపోతే నేను ఈ స్థాయికి చేరుకునేవాడినే కాదు అని ప్రజ్ఞానంద ప్రపంచ వేదిక మీద స్పష్టం చేశారు అంటే ఆమె ప్రభావం ఏపాటిదో అర్థం చేసుకోవచ్చు. ఈ మధ్య అందుకున్న వరుస విజయాలతో ప్రజ్ఞానంద ఇప్పుడు టాప్ 10 చెస్ ఆటగాళ్ల జాబితాలోకి చేరుకున్నాడు. తనకు ఇష్టమైన విశ్వనాథన్ ఆనంద్ని సైతం వెనక్కి నెట్టి ప్రపంచ విజేతగా నిలిచేందుకు సిద్ధపడుతున్నాడు. చదరంగంలో గెలిచేది రాజే అయినా గెలిపించేది మంత్రే. రాజు అటు ఇటు ఒక్క అడుగే వేయగలడు. కానీ మంత్రి రాజు దగ్గరికి ఎలాంటి ఆపద రాకుండా కాచుకుంటాడు. జీవితంలోనూ అంతే. గెలిచేది కొడుకో కూతురో కాదు, కానీ వాళ్ళని గెలిపించే అదృశ్య శక్తి మాత్రం కుటుంబమే.